హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణం, అలాగే కళ్యాణం జరిగిన తర్వాత ఐదవ రోజు పవలింపు సేవ అయితే జరుగుతుందండి. ఈ పవలింపు సేవ కూడా మీరు ఎక్కడా చూసుండరు. మా ఊరు సైడ్ జరిగినట్టుగా చాలా చక్కగా జరుగుతుంది. మనుషుల్లో ఏ విధంగా అయితే పెళ్ళైన తర్వాత మూడో రోజు కానీ ఐదో రోజు కానీ కార్యం చేస్తారో అదేవిధంగా ఇక్కడ సీతారాములకు కూడా కార్యం అనేది చేస్తారండి. దాన్నే పవలింపు సేవ అంటారు. ఈ పవలింపు సేవ కోసం చిన్న మంచం అయితే ఉంటుంది. ఆ మంచానికి డెకరేషన్ చేస్తారు. అలాగే స్వీట్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. అదే రోజు ఊర్లో ఉన్న భక్తులకి అన్నదానం కూడా చేస్తారండి. అన్నదానం కూడా చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ఈ పవలింపు సేవ రోజున మంచం దగ్గర బియ్యం పిండి వేస్తారండి. ఆ నెక్స్ట్ డే వచ్చి చూసేసరికి ఆ బియ్యం పిండిలో స్వామివారి పాదముద్రలు అయితే పడతాయండి. ఇవన్నీ కూడా నేను ఫుల్ వీడియోలో డీటెయిల్గా చెప్పాను. ఒకసారి వీడియో లింక్ కింద ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూసేయండి. మీకు కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. క్లిక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోండి.